7, 10 తరగతి విద్యార్థులకు ఈఈఎంటీ పరీక్షలు ఈ రోజు నుంచి జనవరి 8 వరకు ఉచిత రిజిస్ట్రేషన్. జనవరి 23న ప్రిలిమినరీ, 31న మెయిన్స్. ఎడ్యుకేషనల్ ఎపిఫనీ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఈఎంటీ ఎడ్యుకేషన్ ఇక్కడ ఎపిఫనీ మెరిట్ టెస్ట్ 2024 పరీక్షల schedule, registration link, QR code పాఠశాల విద్యాశాఖ కమిషనర్ సురేష్ కుమార్ విడుదల చేశారు. మంగళవారం సమగ్ర శిక్ష రాష్ట్ర కార్యాలయంలో ఎడ్యుకేషన్ ఎపిఫనీ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపక అధ్యక్షులు తవనం వెంకట్రావు అధ్యక్షతన ఈ సమావేశం అయితే నిర్వహించారు. పరీక్షలకు పాఠశాల విద్యాశాఖ తరపున రాష్ట్ర సమన్వయకర్తగా ఈ విధంగా అయితే ఎస్సీఈఆర్టీ డైరెక్టర్గా డాక్టర్ బి ప్రతాప్ రెడ్డి, పరీక్షా కన్వీనర్గా విఎస్ సుబ్బారావు, ఎపిఫనీ సంస్థ తరపున రాష్ట్ర సమన్వయకర్తగా డి నబీ వ్యవహరిస్తున్నారన్నమాట. గత ఏడాది లాగానే ఈ విద్యా సంవత్సరం కూడా ప్రతిభా పాఠవాల పోటీలు నిర్వహించి విద్యార్థులను ప్రోత్సహించాలని చెప్పేసి ఎక్కువ మంది విద్యార్థులు ఈ పరీక్ష రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా జిల్లా విద్యాశాఖ అధికారులు పనిచేయాలని కమిషనర్ సురేష్ కుమార్ అయితే తెలిపారు. పూర్తి వివరాలకు మొబైల్ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. సో కార్యాలయాలు కూడా సంప్రదించాలని చెప్పారు. అయితే దీనికి సంబంధించి పరీక్ష వివరాలు చూసుకున్నట్లయితే డిసెంబర్ నెలాఖరు వరకు ఉన్న సిలబస్ నుంచి 80% ప్రశ్నలు ఉంటాయి. మిగిలిన 20% జనరల్ నాలెడ్జ్, యాప్టిట్యూడ్ పరీక్షలు అయితే ఉంటాయి. రెండు దశలుగా ఉంటుంది. జనవరి 23న ప్రిలిమినరీ పరీక్ష ఉంటుంది. 31నేమో మెయిన్స్ పరీక్షలు ఉంటాయి. ఆన్లైన్లో కోడ్ తంత్ర సాఫ్ట్వేర్ ద్వారా పరీక్ష అయితే ఉంటుందన్నమాట. మొదటి 3 స్థానాల్లో 9 లక్షల విలువైన నగదు, మెడల్స్, సర్టిఫికెట్లు అందించనున్నారు. 7, 10 తరగతుల విద్యార్థులకు మొత్తం 162 మంది విద్యార్థులకు నగదు బహుమతులు అయితే ఉంటాయన్నమాట. 1752 మంది విద్యార్థులకు మెడల్స్, ప్రశంసా పత్రాలు అందజేయనున్నారు. రాష్ట్ర స్థాయిలో 10వ తరగతిలో ప్రథమ స్థానానికి 30,000, ద్వితీయ స్థానానికి 25,000, తృతీయ స్థానానికి 20,000 అయితే ఉన్నారు. సో ఏదేమైనా 7th క్లాస్కి అదేవిధంగా 10th class వరకు ఈ పరీక్షలు అయితే ఉంటాయి. సో స్కూల్లో రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలన్నమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.